గుడికి గద ఇస్తా అని చెప్పేసి అనుకోవడం జరిగిందే. ఆ గద కూడా తయారు చేసి ఆంజనేయ స్వామికి సమర్పిస్తా ఉన్నాం. ఎందుకంటే ఆయన చాలా రోజులుగా అనుకోవడం జరిగింది. అది ఇప్పుడు ఈరోజు అవకాశం వచ్చింది, ఇస్తా ఉన్నాం. అందుకే జాలిమంచి గ్రామ ప్రజలకు అప్పచెప్తా ఉన్నాను అది. ఎందుకంటే వాళ్ళంతా కూడా దాన్ని శ్రద్ధగా చూసుకుంటారు. పూజారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తే కాబట్టి, ఏం పేరు నరసింహులు కాబట్టి ఆయనకి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా వస్తువు ఇచ్చాక జాగ్రత్తగా భగవంతునికే అది పూర్తి స్థాయిలో ఉపయోగంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతూ ఉంది. దాన్ని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత కూడా ఈ గ్రామ ప్రజలందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా 3 కేజీలు వెండి ఉంది. దాంతో తయారు చేయించి ఇక్కడ ఆచార్య గారు ఆదోనిలో ఉన్నటువంటి ఆచార్యులు ఆ కార్యక్రమం అందించడం జరిగింది. బాగా చేశారు. ఏదున్నా వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు అంతా వచ్చారు. రేపే ఆ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. నా వంతుగా ఈ గద ఇవ్వడం ద్వారా అక్కడ భోజనాలు ఏర్పాటు చేయాల. నా వంతుగా నేను 10,000 రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని ద్వారానే ఆ గ్రామ ప్రజలు మనం ఇచ్చిన దీంతో కూడా కలిపి అందరికీ ప్రసాదంగా పంచుతామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా దాన్ని రేపు భక్తి శ్రద్ధలతోనే మూడో వారం కాబట్టి ఏటి నుంచి నీళ్ళు తీసుకుని వచ్చి ఆంజనేయ స్వామికి అభిషేకం చేస్తారు. ఆ అభిషేకాన్ని గదకూటి చేస్తారు. చేసే ఈ రేపటి నుంచి మనము ఆ భగవంతుడికి మనం అర్పించినట్లయితే అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. గ్రామస్తులకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఎంతమంది ఈరోజు వచ్చి ఆ కార్యక్రమంలో ద్వారా ఆ గదను కూడా వాళ్ళకి ఇస్తా ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు దాన్ని కాపాడుకునే బాధ్యత మీదే అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. దాని విలువ లెక్కేస్తే ఈరోజు దాదాపుగా 3 లక్షల పైనే ఉంది. ఎందుకంటే వెండి 1,20,000 ఉంది. 3,60,000 రూపాయలు దానికి అంచనా. అది ఏదున్నా మీకు అప్పచెప్తానని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత ఈ గ్రామ ప్రజలందరిదే అని చెప్పేసి చెప్తాను. ఒక్కరికే కాదు, అందరిదే అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతాను.
వాళ్ళ వీడియో తీసుకో.
గౌరవ మాజీ శాసనసభ్యులు వై సాయి ప్రసాద్ రెడ్డి గారు సిద్దాపురం ఆంజనేయ స్వామికి, జాలిమంచి గ్రామానికి చెందిన సిద్దాపురం ఆంజనేయ స్వామికి గద చేయించడం జరిగింది. 3 కేజీల వెండితోన గదాన్ని తయారు చేయించి ఆ దేవునికి పూజారుల సమక్షంలోన, గ్రామ పెద్దల సమక్షంలోన దాన్ని అందివ్వడం జరిగింది. భక్తి శ్రద్ధలతో ఆ ఇచ్చినటువంటి ఆ గదని తుంగభద్ర ఏటు నుంచి ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మా గ్రామం నుండి నీళ్లు తీసుకొచ్చి ఆ దేవునికి అభిషేకం చేసి, ఆ దాంతోపాటు ఇప్పుడు ఇచ్చినటువంటి గదకు గాని అభిషేకం చేసి పూజా కార్యక్రమాలు ఇంకా ఇప్పటి నుంచి అనునిత్యం జరుగుతాయి. ఆ గదాన్ని ఇప్పటి వరకు ఆ దేవునికి ఆ గద ఉండలేదు. లేకపోవడం వల్ల పెద్ద ఆయన 3 కేజీల వెండితో గద చేయించి సుమారుగా 3.5 లక్షల 51,000 రూపాయలతో చేయించడం జరిగింది. అందుకు గాను మా జాలమంచి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా సాయిప్రసాద్ రెడ్డి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. నా పేరు కె శాంతకుమార్, కర్నూలు జిల్లా పంచాయతీరాజ్ విభాగం ఎగ్జిక్యూటివ్ మెంబర్. గ్రామ ప్రజలందరూ తరపున పెద్ద ఆయనకు ఒక 60-70 మంది వరకు వచ్చి పెద్ద ఆయన కలిసి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.